నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
తస్మై సవాన్ ప్రయచ్చन्ति పునఃస్వందే రాజ్యాయ దేవసో రాజా భవతి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ
సర్వకార్యేషు సర్వదా.
లక్ష్మీగణానుగ్రహత ఫలసిద్ధిరస్తు.
నక్షత్రం దీపవిద్రియం విధభాసాం విచక్షణం.
అధిరాసంజోతనయస్య భాంత్రత్వయస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వాः సకృత్తికారవిసంవసానः అగ్నిర్నో దేవస్య విదే దదాతు. మహాగణాధిపతయే నమః.
మహాదేవాయ నమః. యో రుద్రో అగ్రో యో అక్షయవోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమోऽस्तु. తముష్టిః యస్విసుష్టుతన్వా యో విశ్వస్య క్షైతిపేటజస్య యక్ష్వా మహేశో మనసాయ రుద్రం నమో విద్యేవ వసరంతవశ్వా. అయం మే అస్తో భగవాన్ అయం మే భగవత్తరः అయం మే విశ్వవేదజోయం శివాభివర్షణः ఏతే సహస్రమైతముపాస మృత్యోమరోహయామి అశ్వాన్నారోహయామి గజాన్నారోహయామి సమస్తరాజోపచార దేవోపచార శిక్షోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం త్ర్యంబకమస్మం ధారయామి.
మల్లికార్జున స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు.
అందరూ కూడా హారతి తీసుకోండి.
నమో నమః. నానావిధ పరిమళ మంత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి.
నీరాజనం దర్శయామి. జాతవేదసే దుఃఖమామసోమ పరాగీయతో విదహాతి వేదః.
దుర్గాణి విశ్వానామే వసంతం దురితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం.
దేవీం శరణమహం ప్రపద్యే నరసే నమః.
త్వం వారయాతవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా.
వృద్ధే బహుళాన పూర్వే భవాతో.
సిద్ధిరస్తు. అజన్మాంతం సుఖేన జీవనాభివృద్ధిరస్తు. ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు.
17 నుంచి ప్రారంభమైంది. 17 నుంచి ప్రారంభం, 27.
అందరికీ నమస్కారం. కోవూరు నియోజకవర్గంలోని జొన్నవాడ గ్రామంలో వెలిసి ఉన్న కామాక్షి అమ్మవారి, శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 17వ తేదీ ప్రారంభమై 27వ తేదీ ముగియనున్నాయి. 26వ తేదీ కళ్యాణోత్సవం జరగనుంది. ఈ కోవూరు నియోజకవర్గం నుంచి ఫెస్టివల్ కమిటీ అధ్యక్షులుగా అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో, మిగతా ట్రస్ట్ బోర్డు మెంబర్ల ఆధ్వర్యంలో ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా అమ్మవారు చేయించుకుంటున్నారు. నేను ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి ముందు అమ్మవారి సేవకురాల్ని, తర్వాతే ఇక్కడ ఎమ్మెల్యేని. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈ కామాక్షి తాయికి ఎప్పుడు ఎటువంటి అవసరం ఉన్నా, అంటే ఎక్స్పాన్షన్లో కానీ, గత 2 సంవత్సరాల క్రితం కుంభాభిషేకంలో కానీ పాల్గొనడం జరిగింది. ఆ అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా, ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఇక్కడ గెలవడం, మా ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మొట్టమొదటిగా ఒక మంచి కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు జరగడం ఎంతో సంతోషంగా ఉంది. మేము చేసుకున్న అదృష్టం అనిపిస్తుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని, భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడున్న ఫెస్టివల్ కమిటీ మెంబర్స్ కానీ, అధ్యక్షులు కానీ, అలాగే ఈఓ గారు కానీ, తక్కిన అన్ని డిపార్ట్మెంట్ అధికారులు భక్తుల బాగోగులు చూసుకోవాలని చెప్పి నేను కోరడం జరిగింది. నాకు తెలిసి అదే విధంగా జరుగుతుందని కూడా అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ జిల్లా నలుమూల నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. జిల్లా మొత్తం ప్రజలపైన, రాష్ట్ర ప్రజలపైన ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.